మార్కెట్లో different types of whey proteins ఉన్నాయి. కానీ మన వే ప్రోటీన్కి అదర్ బ్రాండ్స్కి డిఫరెన్సెస్ ఏంటి అనేది నేను మీకు చెప్పబోతున్నాను. సో మన వే ప్రోటీన్ బేసిక్గా ప్రోటీన్ అనేది ఒక డైరీ డెరివేటివ్, అంటే మిల్క్ నుంచి ప్రాసెస్ చేసే డెరివేటివ్. కానీ దీనిలో మనం యాడ్ చేసింది కొన్ని ఆయుర్వేదిక్ హెర్బ్స్. ఎక్సర్సైజ్ చేస్తే మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ ఒక స్ట్రెస్ అనేది క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఎక్సర్సైజ్ అనేది ఒక నథింగ్ బట్ స్ట్రెస్, అది కూడా ఒక స్ట్రెస్సే కదా. సో ఈ స్ట్రెస్ని రికవర్ చేయడం కోసం, ఇన్ఫ్లమేషన్ తగ్గించడం కోసం అశ్వగంధం దాన్ని యాడ్ చేసాం. ఐరన్ రిచ్ ఫుడ్స్ని యాడ్ చేసుకునేటట్టుగా మనం దానిలో కొన్ని న్యాచురల్ ఆయుర్వేదిక్ హెర్బ్స్ని మనం యాడ్ చేసి, అది అర్జున కావచ్చు, ఓకే, సో దీంతోపాటు గోక్షుర కావచ్చు, శిలజిత్ కావచ్చు, ఓకే, సో దీంతోపాటు కొరియాండర్ కావచ్చు. వీటి వల్ల ఏమవుతుందంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. అంటే బాడీ రికవరీ స్టేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఒక మసిల్ సోర్నెస్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో క్రియేట్ అయిందనుకో, ట్వంటీ ఫోర్ అవర్స్లో రికవరీ అవుతుంది. కానీ రికవరీ అవ్వట్లేదంటే ఎక్సర్సైజ్ ఎక్కువగా చేసినట్టు, లేదంటే nutrition ప్రాపర్గా లేనట్టు. సో ఈ రికవరీ కోసం, okay, and mental wellbeing and physically ఫిట్గా ఉండడం కోసం, బ్రెయిన్ ఫంక్షనాలిటీ కోసం కూడా ఈ ఆయుర్వేదిక్ హెర్బ్స్ని ఇన్ఫ్యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కిడ్నీస్ మీద కానీ లేదా లివర్ మీద కానీ స్ట్రెస్ ఎక్కువ పడకుండా జీరో సైడ్ ఎఫెక్ట్స్. ఎందుకంటే ఆయుర్వేదిక్ అనేది బేసిక్గా ఒక సైంటిఫికల్లీ ప్రూవెన్. సో దీనివల్ల బెనిఫిట్సే కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఏ ఉండవు. అలా వే ప్రోటీన్లో మనం ఈ ఆయుర్వేదిక్ హెర్బ్స్ని యాడ్ చేసాం. దీనివల్ల ఏమవుతుందంటే స్టమక్ బ్లోటింగ్ కానీ అలాంటి ఇష్యూస్ లేకుండా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా, అలాగే గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుంటూ మీరు మన ఆ న్యాచురల్ ఆ ప్రోటీన్ సోర్సెస్ని కన్జ్యూమ్ చేసి మసిల్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. అట్ the same time మన న్యాచురల్ ఆ ప్రాపర్టీస్ మన వైటాలిటీని ఇంప్రూవ్ చేయడం కోసం, బోన్ డెన్సిటీని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఒక గుడ్ మ్యాక్రో న్యూట్రియంట్ ఒక క్రియేట్ చేసాం. అది డైరెక్ట్గా మన డాక్టర్ అమర్నాథ్ గారు, వెరీ ప్రొఫెషనల్ ఆయుర్వేదిక్ డాక్టర్ గారు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. సో ఈయన చేతుల మీదుగా ఈ ఫార్ములా అనేది ఇన్వెంట్ చేసాం. ఇలాంటి ఫార్ములాస్ ఎన్నో వందల సార్లు చేశారు. అది మీరు డైరెక్ట్గా సార్ నోట్తోనే మీరు వినొచ్చు.
ఈ ప్రోటీన్ ప్రాబ్లం కాదు, ప్రోటీన్ అనేది తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది.
చాలామంది తెలియకుండా ఎలాగంటే అలాగ వాడేస్తూ ఉంటారు. మానవ శరీరానికి ప్రోటీన్ ఫిఫ్టీ టూ గ్రామ్స్ ప్రతి మానవుడికి అవసరం పర్ డే. థర్టీ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీ టూ గ్రామ్స్. చాలామంది రైస్ తింటారు, ఇంకో రకంగా తింటారు, చపాతీలు తింటారు, ప్రోటీన్ కంటెంట్ తీసుకోరు. ఎప్పుడో ఒక్కొక్క ఎగ్ తీసుకుంటారు, ఎగ్ వైట్ తీసుకుంటారు, ఎగ్ వైట్లో పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. అలాగా ప్రతి మనిషికి ఎక్సర్సైజ్ చేసి బాడీ బిల్డ్ చేసే వాళ్ళకే కాకుండా ప్రతి ఒక్కరికి అవసరం ప్రోటీన్. ప్రోటీన్ కంటెంటు అన్సైంటిఫిక్ మెథడ్లో చేసిన ప్రోటీన్ కంటెంట్స్ ఇండియాలో చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. అలాంటి ప్రోటీన్ కంటెంట్స్ వల్ల చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, కిడ్నీస్ మీద స్ట్రెయిన్ పడుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాంటివేమీ లేకుండా చాలా సేఫ్ మెథడ్లో
సార్, చాలామంది ప్రోటీన్ తీసుకుంటే యాక్నీస్ కానీ హెయిర్ ఫాల్ అవుతుంది అంటూ ఉంటారు.
యా యా అలాంటివన్నీ తప్పు, రాంగ్ థింగ్. అలాంటివేమి ఉండవు. ఇందులో బ్యాలెన్స్డ్గా బాడీ ఎప్పుడు ఇమ్యూన్ అయ్యేటట్టు కావాల్సిన మొరింగా, మన మునగ అంటారు, మునగాకు, కొత్తిమీర లాంటి ఒక అద్భుతమైన బొటానికల్స్ కలిపి త్రీ ఇయర్స్ అమెరికాలో దీని మీద బాగా రీసెర్చ్ చేసి తయారు చేశాము. ఇండియాలో ఇలాంటి product first time in India. ఈ ఐదు రకాల ప్రోడక్ట్స్ తయారు చేసాము. ఐదు రకాల ఫ్లేవర్స్లో, న్యాచురల్ ఫ్లేవర్స్లో ఐదు రకాలు తయారు చేసాము. ఎస్పెషలీ నో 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 చిన్నపిల్లలకి not recommendable. Especially ఫిమేల్కి కూడా మేము ఒక అద్భుతమైన ఫిమేల్ వే ప్రోటీన్ తెచ్చాము.